ఇక అదొకటి. నెక్స్ట్
శారదాపీఠం, TTD shock, TTD మొత్తం
శారదాపీఠం TDP shock. TTD వారు పాపం వారికి షాకులు ఇచ్చి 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 చాలా రోజులు అవుతుంది. 10 నెలలకు పైగా వాళ్ళు షాకులు ఇస్తూనే ఉండారు. ఆ స్వామీజీ ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడున్నా కానీ అందరికీ ప్రతినిత్యం కనపడి అందరికీ శటకోపం పెడతా ఉండేవారు. ఇప్పుడు ఎక్కడున్నారో ఆయన కనపట్టలేదు. ఈ మధ్యకాలంలో ఏమయ్యారు ఎక్కడ నాకైతే కనుచూపు మేరలో ఇప్పుడు కనపట్టలేదు.
ఆయన లేరు. అవును,
అదే అడిగితే హిమాలయాల్లో స్వామివారు బలంగా పూజలు చేస్తున్నారని చెప్తున్నారు.
యా,
మరి ఆయన ఏం బలంగా పూజలు చేస్తున్నారో మనకైతే తెలియదు. సరే, మొత్తానికి టీటీడీలో అక్కడ జరిగినటువంటి శారదాపీఠం గెస్ట్ హౌస్ వివాదం అది అన్యాయంగా అక్రమంగా గతంలో నుంచే ఉంది. దానికి పర్మిషన్ లేకుండానే ఇష్టానుసారంగా వేసి పారేశారు.
ఆక్రమించుకున్నారు.
నేనేమంటానంటే ఒక సామాన్యమైనటువంటి ఒక బిల్డరో లేకపోతే ఇంకొక వ్యక్తో తప్పు చేశాడు అని అంటే సరే అతనికి ఏదో స్వార్థమో లేకపోతే ఆర్థికంగా ఏదో చేయాలనేటువంటి ఉద్దేశమో కక్కుర్తో గొడవ ఏదో ఉండిద్ది అనుకోవచ్చు. ఒక పెద్ద శారదాపీఠం అని పెట్టుకొని నేను నిత్యం నిజాలు చెబుతాను, నేను నిత్యం ప్రజల బాగు కోసం పనిచేస్తాను, నేను సమాజ సేవ కోసం నేను బతికున్నాను, నా ప్రాణమే ప్రజాసేవ కోసం, నేను మంచి మంచి చేయటం కోసం ఉన్నానని చెప్పేటువంటి నీతులు చెప్పేటువంటి మరి స్వామీజీలు మరి వీళ్ళు చేసేటువంటి అకృత్యాలు అన్యాయాలు ఈ రకంగా ఉంటే సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చినట్లు, సమాజం దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? నేను ఆయన విమర్శించట్లేదు, ఆయన పాపం వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన గురించి మాట్లాడే ఉపయోగం ఏముంది? ఉపయోగం ఏం లేదు. కాకపోతే వీళ్ళు మంచి అని చెప్పాలనుకుంటున్నారు.
యా,
అసలు పీఠం అంటే ఏంటి? ముద్దులు పెట్టుకోవడం ఏంటి పీఠంలో ఉన్నవాళ్ళు? కౌగులించుకోవడం ఏంటి పీఠంలో ఉన్నవాళ్ళు? అయ్యి జనానికి అది ఊరికయ్యా బాబు, ఆ వీడియో తింటారు బాబు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే ఢీ కొట్టినారు తల తల యా తలతో ఆయన తలని ఢీ కొడుతున్నాడు.
ఢీ కొట్టేది తింటారు బాబు, అది ఒకసారి వీడియో అసలు అది అది ఆ వీడియో భరద్వాజ్, ఆ వీడియో వేయి. అసలు అది ఆ వీడియో చూడండి. అసలు స్వామీజీ ఎవరన్నా అడిగా పీఠం పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా అటు చేయడం చూసావా నువ్వు ఎక్కడన్నా?
అసలే
ఎవరన్నా రాష్ట్రంలో ఎవరన్నా చూసారా? ఏదన్నా చిన్న చేయరు చాలామంది ఉన్నారు కదా, అటు చూడు, అది చూడు చూడా చూడు, అలాగే ఉంది ఆ వీడియో ఏని.
ఇది ఓకేనండి. ఆయనే లాగా మళ్ళీ ముద్దులు కూడా ఉన్నాయండి.
జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన ముద్దులు పెట్టాడంటే తప్పు లేదు.
ఈయన ఆయన ముద్దులు పెట్టాడండి, పీఠాధిపతి అదిగో ముద్దులు పెట్టాడండి.
ఆయన అదిగో
అది
అదిగో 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 అదిగో, ఏంది అది, ఏంది అది, ఏంది అది ఆయన
ముద్దులు పెడుతున్నాడు లేండి సార్, ముద్దులు పెడుతున్నాడు సార్.
ఇంకేం చెబుతాం, ఇంకేం చెప్పాలి చెప్పండి? ఆయన మంచి సమాజానికి మంచి చేయాలని ఉద్దేశం అయి ఉండొచ్చు, పీఠం పెట్టుకొని శారదా పీఠం పెట్టి సర్వీస్ చేసి ఉండొచ్చు, మంచి చేసి ఉండొచ్చు. కానీ ఇదేంటంట, ఏ నువ్వే నీకు ఆయన మీద ప్రేమ ఉంటే ఆయన పరిపాలన బాగా చేసే విధంగా దీవించు, తప్పులేదు. ముద్దులు పెట్టుకోవటం ఏంది, పిసకటం ఏంటి? వాడు కాకపోతే తీ. ఇంకా నెక్స్ట్.
ఎస్.